మంచిర్యాల జిల్లా చెన్నూరులో ఎల్లమ్మ తల్లి గుడి వరకు సీసీ రోడ్డు పనులకు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొన్న ఆయన పలు విషయాలను ప్రస్తావించారు. ప్రస్తుతం నిర్మించనున్న సీసీ రోడ్డుకు 15 లక్షల రూపాయల నిధులను కేటాయించినట్లు తెలిపారు.
నవంబర్ ఎన్నికలలో ప్రచారం మొదలుపెట్టినప్పుడు మొదలు ఇక్కడ మన గౌడ సంఘం పెద్దలందరూ కూడా మాకు ఇక్కడ పిలిచి, సార్ మాకు ఇక్కడ ఈ రోడ్డు కావాలి, మా గుడి దాకా రోడ్డు కావాలి, మాకు ఇబ్బందులు ఉన్నాయని చెప్పి గౌడ సంఘం ప్రజలందరూ కూడా కోరడం జరిగింది. ఫస్ట్ రాజిరెడ్డి గారు అప్పుడు వాళ్ళందరికీ చెప్పినారు, నేను ఫస్ట్ ప్రాజెక్టు గెలిచిన తర్వాత ఇదే రోడ్ విషయము మనము మొదలు పెడదామని చెప్పి అప్పుడు హామీ ఇవ్వడం జరిగింది మన గౌడ సంఘం ప్రజలందరికీ కూడా. దాని ప్రకారంగానే ఈరోజు ఫస్ట్ ప్రాజెక్ట్ మా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్లో ఇక్కడ గౌడ సంఘం వాళ్ళకి ఈ రోడ్డు పెట్టి ఈ రోజు భూమి పూజ చేయడం జరిగింది. అతి త్వరలోనే ఈ రోడ్ కూడా పూర్తిగా అవుతుంది. ఇప్పుడు మన కొందరు రైతు సోదరులు కూడా అడిగినారు, సార్ ఇక్కడ నుంచి గంగాకు కూడా మాకు రోడ్ ఎక్స్టెండ్ చేయాలని చెప్పి. వాళ్ళు రైతులందరూ కూడా ఒప్పుకొని లెటర్లు ఇస్తే ఈ రోడ్ కూడా నెక్స్ట్ టైం, ఇప్పుడు ఇమీడియట్ కాదు కానీ వచ్చే సంవత్సరం ఏదో నిధులు పెట్టి ఇది కూడా పూర్తిగా చేస్తాము.
Okay, thank you.
ఇదే కోరుతున్నాను, గౌడ సంఘం ప్రజలందరూ కూడా గుడి మంచిగా కట్టుకోండి, మంచిగా పూజలు చేసుకోండి.